చూపించాడు అక్కడ దేవుడు. హల్లెలూయా. ముందు కూడా భక్తులు బ్రతుకులు చూపించాడు, అన్యాయంగా బ్రతికే వారిని చూపించాడు, చెడ్డకార్యం చేసిన వారిని చూపించాడు. కానీ ఇక్కడ మాత్రం యేసు ప్రభు పరిశుద్ధుడిగా భూలోకములో పుట్టి ఆయన జీవితాన్ని దేనికి సాదృశ్యముగా, ఒక మనిషిని బ్రతికించిన సాదృశ్యంగా చూపించాడు మనకి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చూడండి, తీర్పు తీర్చకుడి.
అప్పుడు మిమ్మల్ని గూర్చి
ఎలాంటే మనం ఎవ్వరికి కూడా తీర్పు తీర్చే అంత గొప్పవారు కాదు. నేను కూడా కాదండి, నేను కూడా కాదు. ఎందుకు? ఆ తీర్పు తీర్చే సమర్థుడు ఒక అతను ఆయన తీరుస్తాడు. ఆయనకి మాత్రమే హక్కు ఉంది, ఆయనకి మాత్రమే అధికారం ఉంది. ఆయన ద్వారా మనం పుట్టాము. మన సొంతంగా మా నాన్నకంటే లేదా మా అమ్మ కంటే పుట్టలేదు, కానీ ఆయన నన్ను నా తల్లి గర్భంలో పెడితేనే పుట్టాను కానీ తప్ప లేకపోతే నేను పుట్టేవాడు కాదు కదా. అంతే కదా. కీర్తన గ్రంథము వంద అధ్యాయంలో ఏమంటాడు ఆయన? మీరు నా జనులు, ఏమంట, మిమ్మల్ని నేను కని ఉన్నాను. కీర్తన రెండు అధ్యాయంలో కూడా మాట్లాడుతాడు, నేను మిమ్మల్ని కని ఉన్నాను. ఆయన కన్నా తర్వాత మనం ఆయన మాట వినడం మానేసి లోకంలో మాట ఎందుకు వింటున్నాము చెప్పండి? అందుకే అన్నాడు, తీర్పు తీర్చకండి మీరు ఎవరికి కూడా. ఈ మలాటిది, ఈ మలాటోడు, ఈ మిలాగని మనం విన్నా సరే మనం మాట్లాడే హక్కు మనకు లేదు. హల్లెలూయా. వినడం వరకు ఉంది కానీ మాట్లాడే హక్కు మనకు లేదు. అది చెప్పవలసిన హక్కు బాధ్యత మనకు లేదు. ఒకవేళ దేవుళ్ళో మనం ఉండగలిగితే, ఇదిగో రానున్న ఉగ్రతను తప్పించుకోవడం కోసం మాత్రం నువ్వు దేవుళ్ళో బ్రతకాలని చెప్పే ఆస్కారం ఉంది తప్ప వాళ్ళని ఏ రీతి చూపించే ఆస్కారం మనకు లేదు. హల్లెలూయా. లేదు. ఇంకా చదువు వాక్యాన్ని.
తీర్పు తీర్చబడదు.
ఆ తీర్చ తీర్పడ మనం వెంటనే తీర్చబడతామట.
మిమ్ము మిమ్మును గూర్చి మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు.
ఆ చదువు. మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు.
మీరు తీర్పు తీర్పు
మీరు తీర్చు తీర్పు ఆ మనం ఎలాగైతే ఇతరులకి తీర్పు తీరుస్తామో మనకు అలాగే తీర్పు తీర్చబడతాం.
చెప్పుననే మిమ్మును గూర్చి మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును.
సో రెండు మూడు రోజుల క్రితం ఒక మాట విన్నాను. ఒక వ్యక్తికి అనుకోకుండా ఏదో అసంఘటన జరిగింది. జరిగిన దాన్ని బట్టి ఆ సోదరుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో వాడు చర్చికి సరిగ్గా రాడు, వాడు ఇలా ఉండడు అని చెప్పేసి ఆ వ్యక్తి ఆ వ్యక్తితో మాట్లాడడం జరిగింది. సో అప్పుడు ఆ వ్యక్తి ఏమన్నా తెలుసా? ఇప్పుడు చూడండి, మనం మనం తీర్పు తీర్చేసాం కదా, అవతల వ్యక్తి ఏమన్నా తెలుసా? ఆ వ్యక్తి తీర్పు తీరుస్తున్నారు ఏంటంటే, ఈడొక్కడు సరిగ్గా ఉండడు, ఈ నోరు సరిగ్గా ఉండదు, ఈ నడవడిక సరిగ్గా ఉండదు, ఈడు నాకు చెప్పినోడా అన్నాడు. వెంటనే ఏమైంది రిప్లై? ఏమైంది చెప్పండి? ఆగిందా? ఒక క్షణము కూడా ఆలస్యం చేయదట. వెంటనే రియాక్షన్ అయిపోయింది. అంటే ఇప్పుడు నువ్వు అన్న మాట అవతల వ్యక్తికి ఎంత బాధను కలిగిస్తుందో, అవతల అన్న వ్యక్తి మాట్లాడే మాట కూడా నీకు కూడా అంతే బాధను కలిగిస్తూ ఉంటుంది. కనుక మనం ఏం చేయకూడదు? వ్యక్తులు చూడకూడదు, దేవుని చూడాలి. హల్లెలూయా. మన వ్యక్తులు చూస్తే మన జీవితం లోకంలోనే ఉంటాం, దేవుని చూస్తే మన జీవితం పరలోకానికి వెళ్ళే మార్గం ఎంచుకుంటాం మనం. కానీ మన వ్యక్తులు చూస్తాం, ఈమె ధనవంతురాలా, ఈమె పేదరాలా, ఈమె నడివయస్కురాలా, ఈమె యవనస్తురాలా, ఈమె మాటలేటి, ఈమె నడకడేటి, పడకేటి, ఇవన్నీ మనకేటి అవసరం ఉందా చెప్పండి? సద్వినియోగం చేసుకోవడం అంటే ఇదేనంటారు? దుర్వినియోగం చేసుకున్నాం. వాళ్ళ గురించి మాట్లాడే సమయాన్ని మనం దొంగిలిస్తున్నాం. ఆ సమయాన్ని కూర్చోండి, ఇద్దరు కూర్చోండి, ముగ్గురు కూర్చోండి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాలు కూడి ప్రార్థిస్తారు, నేను అక్కడ మీతో ఉంటాను దేవుడు. కానీ మనం ఏం చేస్తాం చెప్పండి? ఇదిగో ఎమ్మట, ఈ అమ్మట, అతనట, ఇతనట అని మాట్లాడుకుని మన సమయం ఏం చేస్తున్నాం? వృధా చేస్తున్నాం. ఏమండి, ఈ బిడ్డలు అక్కడ కూర్చుంటే అక్కడ ఈ విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నవారు ఎంతమంది పరిచయం కదా చెప్పండి? మరి నిజంగా దేవుడు బిడ్డలు నా కొరకే పంపించాడు చెప్పండి? నాకు నా నా పశ్చాత్తాపం నా కలిగిన పంపించాడేమో. నిజంగా నా జీవితం మీకు జ్ఞాపకం చేసిన రోజు నేను నిజంగా దుర్వినియోగం చేసుకున్నాను. పాటలు నిన్నే వెళ్ళేవాడు కాదు. ఒకసారి ఏసన్న గారి మీటింగ్కి వెళ్ళాను. గాజువాక ప్రాంతంలో లంకా గ్రౌండ్ జరుగుతుంటే అక్కడ ఒక సహోదరి, మేరీ సహోదరి పాట పాడింది. ఏ పాట అంటే, నూతన యెరూషలేం దిగి వచ్చుచున్నది పెళ్లి కుమార్తె వలె మహిమతో నింపి. ఆ వయసులో అదెంత, ఆ వయసులో విన్న పాట ఎక్కడికి వెళ్ళిపోయింది? హృదయంలోకి వెళ్ళిపోయింది. దాని తర్వాత చాలా మాటలు విన్నాను, అవన్నీ లోపల ఉన్నాయి, గూడు కట్టుకున్నాయి. ఆ గూడు కట్టుకున్నది ఏం చేసింది? దేవునికి దూరం చేసేసి లోకంలో బ్రతికేలాగా చేసేసింది. అందుకే మనం చెడ్డ వారితో సహవాసం చేయకూడదట, మంచి వారితో సహవాసం చేయాలి, దేవుని బిడ్డలతో నడవాలి. మనం ఈ లోకంలో ప్రతిదీ కూడా చెడు మనల్ని ఆకర్షిస్తుందండి. తన హృదయం వైపు మళ్ళీ మన హృదయాన్ని తన వైపు మళ్ళించుకుంటుంది. అవును కదా? మన భార్య కంటే ఎవరైనా అందం కనిపిస్తే మన కళ్ళు ఎక్కడికి వెళ్తే ముందు అబ్బాయి చాలా అందంగా ఉంది కదా అంటాం కదా, చెప్పండి, అంటామా లేదా? అంటామా లేదా? ఎందుకని మనం అందాన్ని చూసి మోసపోతున్నాం తప్ప గుణాన్ని చూసి మురిసిపోవట్లేదు. మనం గుణం చూడాలి, అందంగా ఉందా లేదా కాదు. మనకి యేసు ప్రభు నేర్పించిన పాఠాలు మన జీవితంలో ఉన్నాయా లేదా అని పరీక్షించుకోవాల్సిన బాధ్యత మనకి ఎంత ఉందండి. మనం దుర్వినియోగం చేసుకుంటున్నాం ఈ విషయాలని. మనం ఒకరి గురించి ఏమైనా అంటే వెంటనే కౌంటర్ వెంటనే వచ్చేస్తుంది. సో మీ దగ్గర రాకపోవచ్చు, నా దగ్గరికి వచ్చేస్తుంది.
అంతే కదా సార్. సంఘంలో ఒక వ్యక్తి ఏమన్నా తెలుసా అంటే ఏమన్నామ్మా, నన్ను ఇలాగ అందా అంటే, అయితే నువ్వు కూడా ఇలాగమ్మా నేను చెప్పను, నేను ఇదే చెప్తాను. నీ గురించి ఆ వ్యక్తి ఏమందో అలాగే ఆ వ్యక్తి గురించి కూడా ఎవరో నీ దగ్గర మాట్లాడతారు ఖచ్చితంగా. కనుక ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. చేతనైతే ప్రభు క్షమించమని గుణం మనకి ఇచ్చాడు కదా, అది చెయ్యి. సమాధాన పడమని గుణం మనకి ఇచ్చాడు కదా, అది చెయ్యి. ప్రేమించమని గుణం మనకి ఇచ్చాడు కదా, అది చెయ్యి. యథార్థంగా బ్రతకమని గుణం మనకి ఇచ్చాడు కదా, అది చెయ్యి. భయభక్తులు కలిగి ఉండమని చెప్పాడు కదా, అది చెయ్యి. ఒకరి గురించి మాట్లాడే హక్కు మనకు లేదు కదమ్మా అని మాత్రమే చెప్తారు. నేను పాస్టర్ గారికి నేను కంప్లైంట్ చేసినా నీకు పట్టించుకోలేదు, ఆవిడ ఎక్కువ ప్రేమ అంటారు, ఎక్కువ అంట ప్రేమ అంట. అంటే నేను వాళ్ళ నాశనం దాకా తీసుకెళ్ళి నేను నాశనానికి వెళ్ళాలన్నమాట లేక, అంతే కదా. బైబిల్ గ్రంథం ఏమవుతుంది, ఉన్నది ఉన్నట్టుగా చెప్పమని చెప్పింది కానీ ఉన్నది లేనిది కలిపి చెప్పమని చెప్పలేదు కదా. అందులో ఉంది కదా, ఒకరి గురించి మాట్లాడదని చెప్పిన నేను ఎందుకు మాట్లాడాలా, నేను ఎందుకు చెప్పాలా, నేనెందుకు ఆ పాపాన్ని మూట కట్టుకోవాలా, నేనెందుకు పరలోక రాజ్యం కోల్పోవాలా, నేనెందుకు ఇంకో దగ్గర ఉత్తరవాదిగా బ్రతకాలా? దేవుడు నీకు నాకు మనందరికీ కూడా చక్కని వాక్యం బోధించిన అందులో నేను ఉండాలని ప్రయత్నం చేయాలి. చూడండి, కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట రాయబడి చదువుకుందాం. కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం, ఆ కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది.
కాబట్టి ప్రతి మనుష్యుడు
కాబట్టి ప్రతి మనుష్యుడు ఏం చేయాలట?
తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ఏం చేయాలి మనం? నేను అతనికి చెప్పే అర్హత నాకుందో లేదో ఏం చేయాలా చెప్పండి? పరీక్షించుకోవాలా. ఒకవేళ క్రీస్తులో బ్రతుకుతున్న నన్ను భక్తిలోకి మీకు నడిపించాలని నేను నా కోరిక కలిగి ఉంటే అది మంచి మాట కాబట్టి నేను ఖచ్చితంగా మీకు చెప్పాలి. ఒకవేళ చెప్పలేదు అనుకోండి, లెక్క అప్పచెప్పవలసిన బాధ్యత నాకుంది. అలాగే నేను పాపములో ఉండి మీకు చెప్పి మిమ్మల్ని మంచి మార్గం నడిపిస్తాను అనుకోండి, కానీ ఏం లేదు ఎక్కడికి, ఆయన చెప్పిన దగ్గరికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళమని చెప్పాడు అక్కడికి వెళ్తాను. అయ్యో నేను చెప్పేది కదా, సహోదరుని మంచి మార్గం నడిపించాను కదా అంటే, మరి నువ్వు చేసిన పని ఏంటి? నువ్వు చేసిన పని ఏంటి? ఆ సహోదరునికి మంచి మాటలు చెప్పినాడు, మంచి మాటలు నడాలి కదా, నువ్వు నడవకుండా ఇంకో ఎలా చెప్పగలుగుతావు? నీకు యోగ్యత లేదు, ధన్యత లేదు. అసలు ఆ మాటలు పలకనందుకే మనకి హక్కు లేదండి. ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఒంటరిగా నేను కూర్చొని దేవుడితో మాట్లాడుతుంటాను, ఎందుకైనా నీకు కబుర్లు తీసుకుంటాను, ఎందుకు చెప్పు. ఒక మూడు రోజుల క్రితం నన్ను తీసుకెళ్ళిపోయాను, నేను ఎందుకు పడుతూ నాకే అర్థం కావట్లేదు, తీసుకెళ్ళిపో. నేను నేను బరువేమో భూమికి, ఇంకా నా కుటుంబానికి లోకంలో మనం బరువుగా బ్రతుకుతున్నానేమో.
ఇన్నాళ్ళు లోకం కోసం నేను కష్టపడ్డాను, నా కుటుంబం కోసం కష్టపడ్డాను, నా బిడ్డల కోసం కష్టపడ్డాను. ఈరోజు నీ పని చేయాలనుకున్నప్పుడు నా దగ్గర ఆరోగ్యం పాడు. నీ పని చేయాలనుకున్నప్పుడు పరిగెట్టలేకపోతున్నా. నీ పని చేయాలనుకున్నప్పుడు శరీరం సహకరించట్లేదయ్యా, శరీరం సహకరించట్లేదు నాయన. నేను బ్రతకాలని కింద నాకు ఆశ లేదు, కానీ ఒకరు బ్రతికితే నీలో బతకాలనుకుంటున్నా అని దేవుడితో ప్రార్థన చేసుకుని పడుకున్నాను నేను ప్రతిరోజు కూడా. ఎందుకంటే ఇది ఏ టైం పోతుందో నాకు తెలియదు కదా. నాకు తెలిసే దేవుడు చెప్పాడా, నా ప్రాణం ఎప్పుడు పోతుందో నాకు తెలియదు, ఆయన చేతిలో ఉంది కాబట్టి అది పోకముందే చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. ప్రసంగి గ్రంథకర్త పదకొండు అధ్యాయంలో ఒక చక్కని మాట రాయబడుతుంది. పదకొండు పన్నెండు కానీ యవనుడా నీ యవన కాలమందు చదువు.
యవనుడా, నీ యవన కాలమందు సంతోషపడుము.
యవనుడా నీ యవన కాలమందు ఏమన్నాడండి వాక్యం? నిజంగా మంచి జ్ఞాని, దివ్య జ్ఞాని ప్రసంగి గ్రంథకర్త ఉంది. ఎలాగ బ్రతికేడో పక్కన పెడితే ఆయన రాసిన పరిశుద్ధ గ్రంథంలో ఆ మూడు ఆ గ్రంథాలు మనిషి జీవితానికి ఎంత కావాలో అంత ఆహారం ఇచ్చేసాయి. రాసిన వాడు భక్తులు, దేవుని జ్ఞానం అడిగిన వాడు, అలాగే పడిపోయిన వాడు. చూడండి, మూడు విషయాలను చూసుకున్నాం. దేవుని బతిమాలాడు, ప్రభువా నేను నాకు జ్ఞానము కావాలి, ఇంకేమొద్దు, సిరి సంపదలతో అడిగిన వాడు మళ్ళీ ఏం చేసి పడిపోయాడు. ఆయన రాసిన మొదటి యవనుడా అని యవన కాలం ముందు హ్యాపీగా హ్యాపీగా ఉండు, ఎప్పుడు కూడా సంతోషంగా గడుపు.
సంతోషపడుము. నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనీము.
యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చెప్పునను, నీ దృష్టి యొక్క ఇష్టము చెప్పునను.
నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
ఏమంటాడట? నీ కోరిక ప్లస్ నీ దృష్టి యొక్క ఇష్టము. నువ్వు సినిమాకి వెళ్దాం ఉందా, టీవీ చూద్దామని ఉందా, బీచ్లకి వెళ్దాం ఉందా, పార్కులకి వెళ్దాం ఉందా, నువ్వు చెయ్యి నీ కోరిక.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని దేవుడు
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను ఎవరు తెస్తారు తీర్పులోనికి? ఇక్కడ ఏమంటుంది మత్తయి సువార్త? తీర్పు తీర్చకుడి, తీర్పు తీర్చబడుదురు.
తీర్పు తెచ్చు
ఏమండి, తీర్పు ఆయనకి రాలేదా సొలొమోను గారికి?
తీర్పు
అంతకంటే గొప్పవాళ్ళు మనం ఏమన్నాను చెప్పండి? కనీసం మన చేతితో మన మన కలం పట్టుకొని ఒక పాట రాయలేం మనం. మన ఈ మధ్య బైబిల్ స్కూల్కి కొంతమంది పిల్లలు, చాలా మంది పిల్లలు ఇక్కడ యెహోవా చర్చి దగ్గరికి వెళ్తే అందులో ఆడు కూడా తీసుకెళ్ళిన వాళ్ళు మనవని ప్రవీణ్ కుమార్ తీసుకెళ్ళిన తర్వాత ఆడు వచ్చి చెప్పిన మాటలు చూస్తుంటే నేనెందుకు బ్రతుకులో లేనయ్యా అనిపించింది నాకు నిజంగా. సో మిమ్మల్ని ఉంచుదామంటే మీ దగ్గర సమయం లేకపోతుంది. చూసారా, ఇక్కడ అప్పుడు నాకు సమయం లేదు, ఇప్పుడు మీకు సమయం లేదు. మరి నేను అందులో చెప్తున్నాను కదా.
నేను ఆ కోరలో ఇచ్చాను కదా, ఆ రోజు నాకు సమయం లేదు, ఈరోజు మీకు సమయం లేదు. ఇప్పుడు అంట రేపు అక్టోబర్ నెలలో ఎప్పుడో ఒక మంచి పాట రాసి వీళ్ళందరూ కలిసి అది మ్యూజిక్ దాన్ని కంపోజ్ చేసి వాళ్ళే, వాళ్ళ వయసు చూడండి, ఇంత ఐదు టీములు ఐదు టీములు ఐదు పాటలు రాశారండి. అంత బాగా రాశారంటే కుర్రల వయసు, దేవుడి ఇచ్చిన వయసుకి. వారు కుర్రలకి ఇచ్చిన దేవుని దివ్యజ్ఞానంతో ఆ యొక్క పది మంది కూర్చొని ఒక్కొక్కరు ఆలోచన చెప్పిన ఒక పదవి రాస్తే మరొకొందరు ఆలోచన చెప్పిన దానికి చరణం రాశారు. అలాగా మూడు నాలుగు చరణాలతో పాట రాసేసారు వాళ్ళ వయసులో. నేను చూసే ఏడ్చి ఉన్నా, ఏంటి నా ఆ బతుకు నాకు ఎందుకు లేదయ్యా, ఆ జీవితం నాకు ఎందుకు రాలేదయ్యా అని పాటలు పాడుతూ మీరు అందరూ చప్పట్లు కొడుతుంటే నిజంగా ఎంత ధన్యులు బిడ్డలు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ వాళ్ళకి ఇన్విటేషన్ వచ్చింది, ఇప్పుడు రెడీగా ఉండండి, మంచి పాట కంపోజ్ చేసి మంచి పాట తయారు చేసి ట్యూనింగ్ చేసి దాన్ని అప్లోడ్ చేసి సొసైటీకి మనం పెడతాము. నన్ను పిలుస్తారా? నన్ను పిలుస్తారా చెప్పండి? పిలుస్తారు. ఎందుకు యవన కాలం పాడు చేసుకుని ఇప్పుడు వృద్ధాప్యంలోకి వస్తే ప్రభువు ప్రతిపాదన ప్రభు బ్రతికించాని. యవన కాలంలో నా కాడి మోయట ఎంతో మేలు. నీ వయసు వృద్ధాప్యమా యవనమని కాదు, కానీ నువ్వు దేవుని కాడి మోయట చాలా మేలండి. ఆయన కాడు మోయట, ఆయన కాడు మోయట మనం సిద్ధంగా ఉండాలి. ఏం మోస్తాం మన కాడు? ఊరలు కాడు మోస్తాం. ఇదిగో ఎమ్మెల్యే గట్ట, ఈ ఎమ్మెల్యే గట్ట, అతను ఎలా గట్ట, అతను ఎలా గట్ట. ఊరలు కాడు మోస్తాం కానీ ప్రభు కాడు మోయట్లేదు. మనం ప్రభువు కాడు మోసేవాళ్ళుగా మనం ఉన్నామా? నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ ప్రభు వస్తున్న వాక్యం చదివిస్తుంది. నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ ప్రభు మాట్లాడమని చెప్తూ దేవుని వాక్యం చెప్తుంది. చూడండి, ఎఫెసీ చదువు, కొరింథీ పత్రిక చదువు పదకొండు ఇరవై ఎనిమిది. తన్ను తాను ఏం చేయాలట?
పరీక్షించుకున్నాను.
ఏం చేయాలి? మనకు మనము పరీక్షించుకోవాలా. ఈ మాట మాట్లాడేది నేను యోగ్యున్నా కాదా? ఈ పని చేయడానికి నాకు అర్హత ఉందా లేదా? ఈ బ్రతుకులో నేను ఉండగలనా లేదా అని మనకు మనం పరీక్షించుకొని అప్పుడు ఇతరులకి మనం చెప్పాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించుకొని దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు, ఎంత బాగా మాట్లాడుతున్నాడు. ఎవరి మాటలు ఇవి? దేవుని మాట్లాడి, మన మాటలు కాదు. మన మాటలు ఉంటాయి, చెప్పేవాళ్ళయ్యా అని, చేసేవాళ్ళయ్యా అని. నేను అప్పుడు అప్పుడు పాస్టర్ గారు మీరు కూర్చొని మాట్లాడుతున్నారు. కానీ ఏంటి పాస్టర్ గారు ఇప్పుడు ఒక నా పేరు గోవింద్ కుమార్, దేవుడి నెహెమ్యా అని పిలువబడుతున్నాను. దేవుడి కృపను బట్టి ఇప్పుడు నడుస్తున్న పది సంవత్సరాలు బట్టి నా బ్రతుకు దేవునికి అంకితం చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ అందులో జీవిస్తున్నాను నేను. అయితే ఒకప్పుడు నా పాత జీవితాన్ని చూసినప్పుడు అక్కడ నుంచి చూస్తే ఏమంటారు తెలుసా? అదే చాలు రా బాబు, ఈరోజు ఇది పెద్ద బిల్డప్ చెప్తున్నాడు అంటారు. ఏమంటాడు? పెద్ద గొప్పలు చెప్తున్నాడు. మరి గత జీవితం ఏంటంటే గత జీవితం నా ప్రభు కడిగేశాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా పాపిష్టి జీవితాన్ని ప్రభు తన శిలువలో కార్చిన రక్తంతో నా పాపాలన్నీ కడవబడ్డాయి.
ఇప్పుడు గత జీవితం నాకు సంబంధం లేదు, గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన పని కూడా నాకు లేదు. ఇప్పుడు నేను వర్తమానము లేదా రాబోయే దినం గురించి జ్ఞాపకం చేసుకోలేదు. రేపు బ్రతికుంటానా లేదా ప్రభుని చిత్తమైతే నేను. సో ఈ సమయం నేను వెళ్ళిపోతే ఒకరి దగ్గరికి వస్తానా లేదా అన్నది మాత్రమే పరీక్షించుకోవాలి ఇప్పుడు. అంతే కదండి. ఇద్దరు ఉన్నారు, ఇద్దరే కదా పరలోక రాజ్యంలో, ఆ రాజ్యంలో ఉంటామని చెప్పాడు దేవుడు. ఒకరికే చెప్పాడు. ఎవరు ఎవరైతే దేవుని మీద విశ్వాసం కలిగి, ఎవరైతే దేవుని ప్రేమించారో, ఎవరైతే దేవుడు కావాలనుకున్నారో, ఇప్పుడు ఇన్నాళ్ళు నా బ్రతుకులో ఇప్పుడు యేసుతో బ్రతకాలనుకున్నారో అన్నాడు దేవుడు, నువ్వు నా రాజ్యంలో ఉందువుగాక అన్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఆయనకున్న జ్ఞానం కూడా ఈ లోకంలో బ్రతుకుతున్న మనకి లేదని మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో మాట చదువుకుందాం చూడండి. ఆ ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం నాలుగు ఏడో వచనం చదువుకుందాం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం నాలుగు ఏడో వచనం.
కృతజ్ఞత వచనమే
కృతజ్ఞతావచనమే ఉచ్చరింప, అదే ఉచ్చరింపవలన కానీ ఏం చేయాలంటే మనము
ఉచ్చరింపవలెను. మీరు బూతులైనను ఏ మాటలైనను ప్రకటింపవలెను.
చూడండి, ఏం చేయాలి మనము? ఏం చేయాలమ్మా? మాట్లాడలేదు,
కృతజ్ఞత
మాట్లాడలేదు. ఒక రామచిలకను చూసి ఒక రోజు రాజుగారు చాలా ఇష్టపడ్డారట. మళ్ళీ ఒక మాట చెప్తాను మీకు. రాజుకి రామచిలక అంటే మనకి ఇష్టమే కదా. ఆ రామచిలకను తీసుకొచ్చి ఆ యొక్క పంజరంలో పెట్టి దానికి శుభ్రంగా దానికి కావాల్సింది ఏదైతే ఆహారం ఉందో అన్ని మేపుతున్నాడట. టైం టు టైం అనమాట. నీళ్లు, జీడిపప్పు, ఏం కావాలంటే అన్ని మేపుతాడట. అన్ని మేపుతున్న రాజుగారు రామచిలక మాట్లాడంటే మాట్లాడలేదట. అది ఇదేంటి మాట్లాడమంటే మాట్లాడట్లేదు, కారణం ఏంటో తెలియట్లేదు అని చెప్పేసి, సరే ఓపెన్ చేద్దాం, డోర్ ఓపెన్ చేస్తే కనీసం ఎగురుతుందేమో అని డోర్లో ఉండకుండా అది ఎగరట్లేదట, లోపల ఉంటుంది అలా కదులుతుందట. అయితే ఇలా అది డోర్ ఓపెన్ చేద్దామని డోర్ ఓపెన్ చేశాడట. ఓపెన్ చేసిన ఎగరట్లేదట. అది ఇదేంటి ఓపెన్ చేసిన ఎగరట్లేదు, దీనికి మార్గం ఏంటి చెప్పు, అసలు నాకు అర్థం అవ్వట్లేదని అందరినీ పిలిస్తే ఎవరు ఏం చేయలేకపోయారు. అప్పుడు ఒక
ప్రకటన ప్రకటన చేశారు.
ఒక ప్రకటన చేశాడట, అయ్యా ఎవరైనా నా రామచిలకని ఎగిరించగలిగితే వాడికి కొంత పారిశుద్ధికం ఇస్తాను అని చెప్పగానే చాలా మంది వచ్చారట.
ఎవరైనా
ఆ చెట్టు మీద కూర్చున్న రామచిలక కూర్చుంటున్నాడు, ఎగరట్లేదు, అది ఎగరట్లేదు, ఇలా ఊపుతున్నా ఎగరట్లేదు, తిండి పెడతారు దాని కళ్ళ ముందు అన్ని పెడతారు, ఎగరట్లేదట. దీనికి ఎగరట్లేదు, ఏమైంది దీనికి అని చెప్పేసి ఈ లోపల ఒక జ్ఞానవంతుడు వచ్చాడట. అయ్యా మీ రామచిలకని ఎగిరిస్తానంటే ఎలా ఎగురుతావయ్యా అంటే, ఎంతమంది వల్ల కాదు నీ వల్ల అవుతుందంటే నీకు నేను చేసి చూపిస్తాను కదా సార్ రాజుగారు, తర్వాత మీ పని మీరు చేయను. సరే మీ దగ్గర కత్తి ఉందా అన్నట్టు. అవును, అది కత్తి పట్టుకున్నాను. కత్తి పట్టుకుని వచ్చిందట. ఏ కొమ్మ మీద కూర్చున్న కొమ్మ నరికేశాడు.
ఏం చేశాడు? ఇప్పుడు దాని ప్రాణం ఏం చేస్తుంది చెప్పండి? ఇప్పుడు ఎందుకు అర్థమైపోయింది? ఖచ్చితంగా ఆహారం దొరుకుతుంది, తిన్నదికి అన్నీ దొరుకుతున్నాయి, అందరూ దీన్ని చూస్తే అందరూ చప్పట్లు కొడుతున్నారు. అప్పుడు ఇది ఎప్పుడైతే దాన్ని శిక్షించాడో అప్పుడు ఇది ఎగడం మొదలైంది. లేకపోతే రామచంద్ర మనం ఉండిపోకూడదు. చెప్పండి, మాటలు కదా మీకు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా మాటలు రామచంద్రలా ఉండిపోయారు అందరూ కోల్పోయి చెప్పమని చెప్పట్లేదు అమ్మా. ఈ కృతజ్ఞత వచనమే కానీ ఏంటంట కృతజ్ఞత వచనం అంటే ఏంటి అసలు? మనకి ఆశీర్వాదకరమైన మాట, నీ జీవితంలో మేలు చేసే మాట, నీ జీవితాన్ని నా జీవితం బాగు చేసే మాట, నిన్ను మంచి మార్గాన్ని నడిపించే మాట, నిన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొచ్చే మాట, నీకు పరలోక రాజ్యం రుచి చూపించే మాట. ఈ భూలోకంలో బ్రతుకుతున్న నీవు నేను మనం అందరం కూడా చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధాప్యంలో రేపు మరణించినంత వరకు కూడా మనం పలకవలసిన మాట గురించి మాట్లాడుతున్న పరిశుద్ధ గ్రంథము. హల్లెలూయా, హల్లెలూయా. నోరు నోరు గట్టిగా చెప్పడం హల్లెలూయా. ఈ జన కృతజ్ఞత వచనము. అమ్మ మీరు వచ్చారు కదా, దేవుడు మీకు మంచి జ్ఞానం ఇచ్చి మీరు రాస్తున్న పరీక్షను అతను దివ్య జ్ఞానముతో మిమ్మల్ని ఫస్ట్ క్లాస్ లో పాస్ అయి చేస్తాడమ్మా అని చెప్పాలి.
హల్లెలూయా.
ఎక్కడి నుంచో వచ్చేసారు, పాస్టర్ గారిని పిలిచి పాటించేశారు, పాస్టర్ గారిని పిలిచి ఆరాధించేశారు. ఏది కృతజ్ఞత వచ్చింది మీది చెప్పండి ఒకసారి, ఏది బాగుంది చెప్పండి. అంటే ఆ ఆ వర్డ్ మన హృదయంలో ఎప్పుడైతే వచ్చిందో మనం ఏమన్నట్టుగా ఈర్ష్య ఉన్నట్టుగా, అసూయ ఉన్నట్టుగా. సామెత గ్రంథంలో ఏమంటాడ, అసూయట ఎముకలు కుళ్ళిపోచేస్తాడు, ఎముకలు మొత్తం కుళ్ళిపోతాయి ఎముకలు అసూయ వల్ల. కనుక కృతజ్ఞత వచ్చిన పలకాలి. దుష్టుడిని ఎదురుపడినా సరే నీకు క్షామము కలుగును గాక అనాలట. ఆడికి ఒంటి మీద మంట వస్తుంది నా మాట. ఇదేంటి ఈ శత్రువు నేను పొడలనుకున్నాను, కత్తితో కొట్టాలనుకున్నాను, ఈడేంటి నన్ను ఎలాగంటున్నాడానికి ఆడికి భయం వస్తుంది అంటే ఏంటి అంటే మాట పలకలేదు. ఇప్పుడు ప్రేమ అనేది మన ప్రేమ కాదు. మనం మన మన పొజిషన్లో ఎస్కర్ యూదా ఉంటే మనం ఏం చేస్తాం? సో యవన కాలంలో మీ బిడ్డలందరూ కూడా మీరందరూ వృద్ధాప్యంలో ఉన్న యవన కాలంలో నాతో సహా నాకు శత్రువు ఎవరున్నప్పుడు అక్కడ అడుగుపెట్టాడు నేను ఏం చేస్తాను తెలుసా? వచ్చి దగ్గరికి మళ్ళీ నా మీద ఏదో ప్లాన్ చేస్తున్నాడు అని వస్తుంది మొదటి తలంపు. ఆ తలంపు కూడా రాకుండా మనం అది వచ్చాడంటే ప్రభువా ఇది వచ్చిన వాడు మంచి ఆశీర్వాదం పట్టుకోవాలి మాట. హల్లెలూయా.
శత్రువులు అంతగా ప్రేమించాలి మనము. మన ఆలోచన మనకు అంత జ్ఞానం ఇచ్చిన దేవుడు మాటలు మన హృదయంలో ఎందుకు ఉండట్లేదంటే వాక్యాన్ని హృదయంలో దాచుకుంటున్నాం. వరకు చెవుల వరకు వెళ్తున్నాయి. చెవుల వరకు వెళ్ళిన వాక్యం హృదయంలో స్టోరేజ్ చేసుకోలేకపోతున్నాం మనం. ఆ స్టోరేజ్ లేకపోవడం వల్ల ఈ లోకంలో ఉన్న మాటలే మనకు వస్తున్నాయి తప్ప ప్రభు మాటలు మనకు రావట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనము ఎవరినైనా వీళ్ళని ప్రేమించు, వీళ్ళని కనపరచు లేకుండా ఎక్కడ చెప్పను. ప్రభు నందు అందరూ కూడా అందరినీ ప్రేమించాలి. ప్రభు నందు అందరూ కూడా అందరూ దేవుని దృష్టిలో సమానులే. నువ్వు ఎక్కువ, నేను గొప్పోడి, నేను పేదోడిని అని ప్రభు చెప్పట్లేదు. ఒక శిష్యులు గొడవాడుకుంటున్నారు. ఏమన్నట, పేతురు ఎక్కువ, యూదా ఎక్కువ, లేకపోతే సీమోను ఎక్కువ, లేకపోతే బర్నబా, ఇంకా మూడు మంది ఉన్నారు, మత్తయి ఎక్కువ అని అనుకుంటే వీళ్ళందరినీ దగ్గరికి పిలిచి కూర్చోడు నాన్న అని చెప్పి చిన్న కుమారుడు పిలిచారట. ఎందుకు రా బాబు వీళ్ళు ఎక్కువ వాళ్ళు ఎక్కువ కాదు, ఏంటి ఈ చిన్న పిల్లడు మనస్తత్వం కలిగిన వాడే ఎక్కువ, ఆయనదే రాజ్యం అన్నాడట. చిన్న పిల్లలు కొట్టండి, మళ్ళీ మన దగ్గరికి వస్తుంది. తిట్టండి, వాడికి తెలియదు, తిట్టేర్థం తెలియదు, మనం నేర్పుతాం వాడికి, మనం మంచి మాటలు నేర్పమండి. రే ఆ అమ్మ నేను పిలిచాక వెళ్ళక, ఎందుకంటే మన శత్రువులే మనం ముందు చెప్పేద్దాం వాళ్ళకి, వాళ్ళతో మాట్లాడగా అంటాం. దుష్టుల గురించి చెప్పండి, వాళ్ళతో సహవాసం చేయడం వల్ల మన జీవితం నష్టపోతామని చెప్పండి, తప్పులేదు. కానీ వాళ్ళతో సహవాసం దుష్టుల దగ్గరికి దేవుడు మార్చలేదా? మార్చడం లేదా? మనం ఎందుకు మార్చలేకపోతున్నాం? మనలో ఉన్న బీజం అటువంటిది. మన బీజం ఏంటంటే వాళ్ళకి మాకు పొత్తులు ఉండకూడదు. ఆల్రెడీ పరలోకం ఇక్కడ డిసైడ్ చేస్తాం, ఆ నరకం మన పరలోకం రాజ్యం మనం డిసైడ్ చేసేసాం కదా, అంతే కదా. విశ్వాసికి అవిశ్వాసతో పొత్తుకి అడిగి నిజమే, పొత్తు వద్దన్నాడు కానీ సావాసం వద్దని చెప్పడు, వద్దని సావాసమే కదా. కానీ దేవుని మాటలు కావాలి కదా వాళ్ళకి. అవిశ్వాసి దేవుని మాటలు వింటే కదా విశ్వాసం అవుతాడు. మరి ఎలా చెప్పాలి? నాయనా ఈ దుష్టుడు అని ఇంకోటి దుష్టుడు చెప్తే ఆడు హృదయంలో నీ మీద కక్ష వస్తుంది, ఫస్ట్ పగ వస్తుంది. వాడికి ఏం చెప్పాలా? ఆడు మంచోడే కానీ ఆడు హృదయంలో తలపులకు వచ్చాడు, ఆడి జీవితాన్ని నాశనానికి తీసుకెళ్తున్నాడు, ఇది వాడు ఎరగట్లేదు అని మనం ఆడడం. ఈ మాట ఈ దుష్టుడు ఆడ తీసుకెళ్ళి నీ మాట చెప్తే ఆడు ఒంట్లో ఎలా ఉంటుందంటే, నేను ఎంత క్రూరంగా ఆలోచించాను వీడి గురించి, కానీ ఇది మాట చూసి నాకు ఏదో జాలి, ఏదో ప్రేమ, తెలియని భీతి కలుగుతుంది నాలో. ఆలోచన వస్తుంది. హల్లెలూయా. ఆలోచన కలిగించి మాట్లాడివి. కృతజ్ఞతావచనమే పలకవలను గాని మీ నోట భూతులైనను పోకిరి మాటలైనను ఇంకా
బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
సరస్వక్తులైనను ఉచ్చరింపకూడదు. సరస్వతులు అంటే హేళనకరమైన మాటలు.
వివేకించవలెను.
ఇవేమి కూడా మన నోటంట చేయకూడదని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. తన దగ్గర సమయాన్ని ఎవరు కూడా వృధా చేసుకోవద్దు.
హల్లెలూయా.
మా దేవుడు మీకు ఒక్కసారి నిజంగా చెప్తాను, మీ వయసులో దేవుడు నాకు జ్ఞానం ఇచ్చుంటే అంత బాగుందని కోరుకున్నాను ఇప్పుడు కూడా. హల్లెలూయా. మీ సమయాన్ని దేవుళ్ళో సద్వినియోగం చేసుకొని చదవండి.
హల్లెలూయా.
మీ దేవుడు మీకు పాట ఎంత ఇచ్చాడో నేను ఇది చదివి నేను ఒక ప్రయోజకుని కావాలని ఆశ ఉంది కదా, ఆశ తీరుతాడు ఖచ్చితంగా దేవుడు. కానీ మిమ్మల్ని కష్టపడి చదివిస్తున్న మీ తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోవచ్చు. వాళ్ళు మీకోసము శ్రమ, రెండు ధనము, మూడు సమయం, ఇన్ని వ్యత్యాసించి మీ మీద ఒక ఆశ కలిగి ఉన్నారు. ఆయన అంతకంటా విలువైన ఆశ కలిగి ఉన్నాడు మన మీద. హల్లెలూయా.
హల్లెలూయా.
సో నేను కష్టపడి ఇంజనీర్ని అయితేనే నేను నాకు ఒక గొప్ప పేరు ఆలోచించుకోండి. దేవుళ్ళు కూడా గొప్ప పేరుగాంచిన భక్తులు మనం ఎంతమందిని చూడొచ్చు. హల్లెలూయా. ఈ రోజు దేవుని మందిరానికి వెళ్ళడానికి తల్లిదండ్రులకు ఇష్టం లేకపోవచ్చు, మన బంధువులకు ఇష్టం లేకపోవచ్చు, అవి తెలియదు కాబట్టి దాని రుచి రుచి చూసిన మనము దాని రుచిని వాళ్ళకి తెలియపరిచే విధంగా మనం జీవించాలి.
హల్లెలూయా.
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 అంటే ప్రభు జీవితంలో ఏం చేయాలనుకుంటున్నాడు దేవుడు? నేను అడుగుతున్నాను, నా బాధ్యత అడగమని చెప్పాడు దేవుడు. అడుగు నీతో అడుగుతాను, ఇది నాకు ఉద్యోగం, ఈ ఉద్యోగం చేస్తూ నీ సేవ చేస్తాను.
ఆమేన్.
హల్లెలూయా. ఈ ఉద్యోగం చేస్తూ అనేక పేదలకు సహకరిస్తాను. ఈ ఉద్యోగం చేస్తూ నా తల్లిదండ్రులకి నీకు కీర్తిని తెస్తాను. ఈ ఉద్యోగం చేస్తూ నా సంఘానికి ఒక ప్రతిష్ట తెస్తాను.
ఆమేన్.
ఒక సాక్షిగా బ్రతుకుతాను ఈ ప్రపంచంలో. ఇదిగో నన్ను చూసిన వారు అందరూ కూడా ఇలాగ బ్రతకాలని నీ మీద కోరిక కలిగి చేసేలా బ్రతుకుతాను అని మీరు దేవునితో ఒక ఒడంబడిక చేసుకోండి బిడ్డలు. అలాగే వింటున్న ప్రతి ఒక్కరు కూడా మన జీవితంలో ఒక మాదిరి కావాలి, కానీ ఒకరికి నరకానికి తీసుకెళ్లే మార్గం కాకూడదు. మన జీవితంలో చూసి కొంతమంది వ్యక్తులు మార్చబడాలి. ఈ రోజు నేను సంతోషపడుతున్నాను, నన్ను చూసిన నలుగురు తాగుబోతులు మార్చబడుతున్నారు. ప్రభు వాగ్దానం ప్రతిరోజు తప్పగా తోచక ఖచ్చితంగా పెడతానండి. ఈ వాగ్దానం నలుగురు యవనస్తులు ఆత్మహత్య చేసుకునే స్థితి నుంచి బయటికి తీసుకొచ్చాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
జీవితంలో గొప్ప సాక్షి.